అందరికీ నమస్తే అండి. ఈ వీడియో కొంచెం డెప్త్గా, నిర్మోహమాటంగా, నిక్కచ్చిగా కొన్ని పాయింట్లు చెప్పేస్తాను. సో ఎవరి మనోభావాలతో నాకు సంబంధం లేదు. నచ్చిన వాళ్ళు చూడండి, అందరికీ షేర్ చేయండి, లేదు నచ్చకపోతే వెంటనే కామెంట్ చేయండి. ఎందుకంటే ఎన్నికలు ఇంకో 14 రోజుల్లో పోలింగ్ ఉంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తే చాలా దూకుడుగా ఉంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. సో బీజేపీ టీడీపీ జనసేనతో పొత్తు అయితే పెట్టుకుంది, కానీ ఏమాత్రం సహకారం అందించడం లేదు అనేది స్పష్టం. సో ఇది పొత్త వెన్నుపోట అనేది మనం చర్చించాల్సిన అంశం. పొత్తు అంటే ఏంటి? స్నేహహస్తం. మీ ఓట్లు మాకు బదిలీ చేయించండి, మేము మీకు సహకారం అందిస్తాం, మాకు ఇక్కడ బలం లేదు, మాకు ఇక్కడ ఓట్లు సీట్లు లేవు, సో మీ ఓట్లు మాకు వేయించండి, మా అభ్యర్థులను మేము పెట్టి గెలిపిస్తాం, మీకు కావాల్సిన సహకారాన్ని మేము అందిస్తాం. ఇది ఒకరికొకరు సహకరించుకోవడం. సో ఇది పొత్తు అంటే. వెన్నుపోటు అంటే ఏంటి? మీ ఓట్లు మాకు వేయించండి, మీరు పోటీ చేయొద్దు, మా అభ్యర్థులను అక్కడ నిలబెడతాం, మీ ఓట్లతో మేము గెలుస్తాం, కానీ మన కూటమి అధికారంలోకి రాకుండా ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన అధికారంలోకి రావడానికి మేము సహకరిస్తాం, లేదా మీ ఓట్లు మేము వేయించుకుంటాం కానీ మీకు మేము సహకరించం. అది వెన్నుపోటు. సో అంటే మోసం చేయడం, పొత్తు పెట్టుకొని మోసం చేయడాన్ని వెన్నుపోటు అంటారు. మరి ఇది పొత్తు సవ్య దిశలో ఉందా, అపసవ్య దిశలో ఉందా? పొత్తు ధర్మం బాగానే నడుస్తుందా? సహాయ సహకారాలు ఇరుపక్షాలు ఒకరినొకరు బాగానే అందించుకుంటున్నారా? ఒకసారి మనం కొంచెం జాగ్రత్తగా సూక్ష్మంగా ఆలోచిద్దాం. ఒకటి, పాయింట్ నెంబర్ 1, ఈరోజు మేనిఫెస్టో. ఈరోజు మేనిఫెస్టోలో టీడీపీ అండ్ జనసేన మాత్రమే ఉన్నాయి, బీజేపీ లేదు. ఎందుకు? ఏం చెప్పారు బీజేపీ వాళ్ళు? మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాము, కేంద్రంలో జాతీయ స్థాయిలో ఒక మేనిఫెస్టో ఇచ్చాము, సో ఈ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదు అని చెప్తున్నారు కదా. అలాగే చంద్రబాబు గారు కూడా అదే చెప్పారు, బీజేపీ కేంద్రంలో జాతీయ స్థాయిలో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది, సో రాష్ట్రంలో మేనిఫెస్టోతో వాళ్ళ సహాయ సహకారాలు ఉంటాయి కానీ వాళ్ళ ఫోటోలు వాళ్ళ ఇదే అవసరం లేదు అన్నారు. సో మేనిఫెస్టో రిలీజ్కి పురంధేశ్వరి గారు కూడా హాజరు అవ్వలేదు. వేరే మురళీధర్ గారు వాళ్ళు వచ్చారు అనుకోండి, బీజేపీ నాయకులు వేరే వాళ్ళు వచ్చారు, అది వేరే విషయం. ఇక్కడ పొత్తు ధర్మం అంటే ఏంటంటే మినిమం బేసిక్ కామన్ సెన్స్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి.
బీజేపీ రిలీజ్ చేసిన జాతీయ స్థాయి మేనిఫెస్టో లోక్సభ ఎన్నికలకు. ఈరోజు వీళ్ళు రిలీజ్ చేసిందేమో టీడీపీ జనసేన కూటమి రిలీజ్ చేసిందేమో అసెంబ్లీ ఎన్నికలకు. సో లోక్సభ ఎన్నికలు మీన్స్ సెంట్రల్ బడ్జెట్, ఇది కేంద్రం జాతీయ వ్యవహారాలు దేశం మొత్తం. Assembly means state budget. So ఈ బడ్జెట్కి సంబంధించి ఈ సంక్షేమం వేరు, ఈ కేంద్ర పరిపాలన వేరు, ఈ మేనిఫెస్టో వేరు. రాష్ట్రాల అసెంబ్లీలకు సంబంధించి స్టేట్ బడ్జెట్ ఉంటుంది, ఈ మేనిఫెస్టో వేరు. సో అక్కడ మేము రిలీజ్ చేసాం కదా, ఇక్కడ మాకు సంబంధం లేదు అనడానికి వీల్లేదు. అలా చెప్పారు అంటే చెవులో పువ్వులు పెట్టడమే, అది మనం నమ్మకూడదు. అంటే తప్పించుకోవడానికి వాళ్ళు ఒక సాకు వెతుక్కున్నారు, ఆ సాకే ఇది. ఏ కర్ణాటక ఎలక్షన్స్ అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నప్పుడు ఏమయ్యా మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాము, మేము ఆల్రెడీ గతంలో మేనిఫెస్టో ఇచ్చాము, ఇప్పుడు మేము మేనిఫెస్టో ఇవ్వము అని చెప్పొచ్చుగా. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఎందుకు బీజేపీ మేనిఫెస్టో ఇచ్చింది? మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాము, ఆల్రెడీ మా మేనిఫెస్టో అమలు అవుతోంది, మేము ఇక్కడ ఇవ్వము అని చెప్పొచ్చుగా, అప్పుడు ఎందుకు చెప్పారు? ఒడిస్సాలో ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి మన రాష్ట్రంతో పాటు, అక్కడ మేనిఫెస్టో ఇస్తున్నారుగా, మరి ఇక్కడ ఎందుకు ఇవ్వరు? సో అంటే బీజేపీ తప్పించుకుంటుంది తెలివిగా, మాకు సంబంధం లేదు మేనిఫెస్టోతో అని తప్పించుకుంటుంది. ఈ తప్పించుకోవడం ఎందుకు అనేది ఒకసారి మనం ఆలోచిస్తే బీజేపీ ఏమైనా భయపడుతుందేమో, లేదా ఏమైనా డబుల్గా మాడుతుందేమో. సో ఇంకొంచెం లోపలికి వెళ్దాం, ఇంకొంచెం డెప్త్గా వెళ్దాం. పొత్తు ఉన్నప్పుడు BJP plus TDP plus Janasena ఈ మూడు పార్టీల పొత్తు ఉన్నప్పుడు బీజేపీ చేతిలో వ్యవస్థల బలం ఉంది కదా. సో వీళ్లకు వ్యవస్థల అవసరం ఉంది, వీళ్లకు బలం ఉంది, వీళ్లకు అవసరం ఉంది. వీళ్ళ అవసరం తీర్చుకోవడానికి వీళ్ళ బలాన్ని వాడుకుంటున్నారు. సో వీళ్ళకి ఓట్లు లేవు, వీళ్ళకి సీట్లు కావాలి, ఓట్లు లేవు. సో వీళ్లకు ఓట్లు ఉన్నాయి, వీళ్ళ ఓట్లు వీళ్ళకి కావాలి, వీళ్ళ బలం వీళ్ళకి కావాలి. మరి వీళ్ళ ఓట్లు వీళ్ళు తీసుకోవడానికి ఆల్రెడీ 10 అసెంబ్లీలు ప్లస్ 6 పార్లమెంట్ స్థానాలు తీసుకున్నారు. వీళ్ళు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయారు బీజేపీ వాళ్ళు, టీడీపీ జనసేన పోటీ చేయాల్సిన సీట్లు తీసుకొని. మరి ఇక్కడ వీళ్ళని సేఫ్ జోన్లో పెట్టాలిగా. వీళ్ళను సేఫ్ జోన్లో పెట్టాలి అంటే వ్యవస్థల సహకారం అందించాలిగా. వ్యవస్థల సహకారం అందించాలి అంటే ఎన్ని జరగాలి? ఏదో నామకే వాస్తిగా కొంతమంది ఐపీఎస్లను బదిలీ చేశారు, కొంతమంది బదిలీ చేశారు, కానీ ఇంకా జరగాల్సినవి జరగాలి. ఏం జరగాలి చెప్తాను నేను మీకు. 2019 ఎన్నికలకు ముందు ఫిబ్రవరిలో 22 మంది టీడీపీ నాయకుల ఆస్తుల మీద IT raids జరిగాయి. తెలుసా మీకు, గుర్తుందా? 22 మంది టీడీపీ నాయకుల ఆస్తుల మీద IT raids జరిగాయి. పుట్టా సుధాకర్ యాదవ్ గారు మొదలుకొని చాలామంది ఆస్తుల మీద హైదరాబాద్లోను, బెంగళూరులోను, చెన్నైలోను, విజయవాడలోను ఎక్కడెక్కడ ఉంటే అందరి ఆస్తుల మీద IT raids జరిగాయి 2019 ఫిబ్రవరిలో. అలాగే 2019 మార్చి 28 వరకు కూడా IT raids జరుగుతూనే ఉన్నాయి. పోలింగ్కు 1 వీక్ 10 డేస్ ముందు వరకు కూడా. మార్చి నెలలో 19 మంది టీడీపీ నాయకుల ఇళ్ల మీద IT raids జరిగాయి, ఇళ్ల మీద, ఆఫీసుల్లోనూ కార్యకర్తలు. సో తెలుగుదేశం పార్టీ ఆర్థిక మూలాలు మొత్తం స్తంభించిపోయాయి. తెలంగాణలో ఉన్న వాళ్ళు, ఆస్తులు ఉన్నవాళ్ళు ఇక్కడికి తీసుకురాలేకపోయారు. ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడ్డారు. టీడీపీకి రావాల్సిన కార్పొరేట్ ఫండ్, పోలవరం ప్రాజెక్టు కట్టి పట్టిసీమ ప్రాజెక్టు కట్టిన పెద్ద పెద్ద కంపెనీలు టీడీపీకి ఫండింగ్ ఇస్తామని, ఎలక్షన్లకు ఫండింగ్ ఇస్తామని ఒప్పందం చేసుకొని వాళ్ళు ఇవ్వలేక చేతులు ఎత్తేశారు. బాబోయ్ మేము ఇవ్వలేము, మాకు ఒత్తిడి ఉంది అని. అందుకు తెలుగుదేశం పార్టీ చాలా నియోజకవర్గాల్లో లాస్ట్ మూమెంట్లో పంపించాల్సిన ఫండింగ్ పంపించలేక వాళ్ళు డబ్బులు పంచలేకపోయారు. సరే, అదంతా నేను ఇప్పుడు పెద్దదవుద్ది సబ్జెక్టు, వదిలేద్దాం. సో ఇప్పుడు మరి వైసీపీ నాయకుల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆర్థిక మూలాల మీద IT raids జరుగుతున్నాయా? ఒకసారి ఆలోచించండి. మొన్నటికి మొన్న తెలంగాణ ఎన్నికల్లో, మొన్న 4 నెలల కిందట తెలంగాణ ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద IT raids జరిగాయి, కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద IT raids జరిగాయి కదా. మరి ఇప్పుడు వైసీపీ నాయకులకు సంబంధించిన ఆస్తుల మీద IT raids జరుగుతున్నాయా? జరగట్లేదు. సో ఇక్కడ అనుమానించాల్సిన, పైగా IT raids కనుక వైసీపీ నాయకుల ఇళ్ల మీద కానీ ఆఫీసుల మీద కానీ జరిగితే అడ్డంగా దొరికిపోతారు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు. ఎందుకంటే గత 5 ఏళ్లలో అసలు లిక్కర్ సప్లై ఎవరెవరు చేశారు, లిక్కర్ మన ప్రభుత్వం ఎవరెవరి దగ్గర కొన్నది, ఆ కంపెనీలు ఏవి, ఆ కంపెనీల IT transactions ఎలా ఉన్నాయని చూస్తే చాలు. జేపీ వెంచర్స్ ట్రాన్సాక్షన్స్ వాళ్ళ మీద IT raids చేస్తే చాలు. అలా చాలా ఉన్నాయి. సో వాళ్ళ మీద IT raids చేస్తే వ్యవహారాలన్నీ బయటకు వస్తాయి. కానీ బీజేపీ ఆ దిశగా ఆలోచించట్లా. BJP means central government. So ఇది వెన్నుపోటుకి పాయింట్ నెంబర్ 1 ఏమో ఇది, ఏది? మేనిఫెస్టో. వెన్నుపోటు పాయింట్ నెంబర్ 1 మేనిఫెస్టో. వెన్నుపోటు పాయింట్ నెంబర్ 2 ఇది, వెన్నుపోటు పాయింట్ నెంబర్ 3 ఇది, ఇంకా వెన్నుపోటు పాయింట్ నెంబర్ 4 ఒకటి ఉంది.
సో ప్రముఖ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ అధికారుల బదిలీలు కొన్ని చేశారు కానీ ఇంకా అత్యంత కీలకమైనవి చేయలే. ఇప్పుడు కీలకమైన సమయం. యాక్చువల్లీ 2019 ఎన్నికలకు ముందు ఒక 15 రోజుల ముందేమో ఇంటెలిజెన్స్ డీజీ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు, ఒక 1 వీక్ ముందేమో సిఎస్ గారు బదిలీ అయ్యారు. సో అప్పుడు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ అధికారుల వాడకం కంటే ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారుల వాడకం ఎక్కువగా ఉంది. పైగా పెన్షన్ల పంపిణీ వ్యవహారంలో వివాదం జరుగుతూనే ఉంది. పెన్షన్ల పంపిణీ వ్యవహారంలో వివాదం జరుగుతూనే ఉంది. సో ఈ టైంలో చాలా కీలకమైన టైం ఇది. ఐఏఎస్లను కానీ ఐపీఎస్లను కానీ కీలకమైన స్థానాల్లో ఉన్నవారిని బదిలీ చేయడానికి సిఎస్ గారిని కానీ డీజీపీ గారిని కానీ నిజంగా చర్యలు తీసుకోవాలనుకుంటే ఇదే కరెక్ట్ టైం. పెన్షన్ల పంపిణీ వ్యవహారం కరెక్ట్ టైం. కానీ ఇప్పుడు చేయట్లేదు అంటే వ్యవస్థల సహకారం టీడీపీ జనసేన ఆశిస్తున్నట్టుగా లేనట్టే లెక్క. దాదాపుగా ఒక 30 కంప్లైంట్లు ఇచ్చారు వీళ్ళు. కనకమేడల రవీంద్ర కుమార్ గారు, అచ్చెన్నాయుడు గారు, టీడీపీ నాయకులు చాలామంది ఒక 30కి పైగా కంప్లైంట్లు ఇచ్చారు సిఎస్ గారి మీద, డీజీపీ గారి మీద, వీళ్ళందరి మీద. కానీ ఇన్నాళ్ళు ఎందుకు చర్యలు తీసుకోవట్లా? సో లోపాయికారిగా ఏదో ఉంది. ఒకవేళ చర్యలు తీసుకున్నా ఈ పింఛన్ల పంపిణీ అయిపోయిన తర్వాత చర్యలు తీసుకున్నా వేస్టే. పింఛన్ల పంపిణీయే ఒక పెద్ద రాజకీయ వ్యవహారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమకు అనుకూలంగా మార్చుకుంటున్న రాజకీయ వ్యవహారం. వైసీపీ తమకు అనుకూలంగా మార్చుకోవడానికి సిఎస్ లాంటి కీలకమైన అధికారులను వాడుకుంటున్న రాజకీయ వ్యవహారం. ఈ టైంలో సిఎస్ గారిని మార్చేస్తే పింఛన్ల పంపిణీ వ్యవహారంలో వైసీపీ పొలిటికల్ గేమ్ అమలు అవ్వదు. సో ఇదే రైట్ టైం. ఈ టైంలో బదిలీ జరగలేదు అంటే ఆ తర్వాత 3వ తేదీనో 4వ తేదీనో 5వ తేదీనో జరిగినా పెద్దగా ప్రయోజనం ఉండదు అని నేను అనుకుంటున్నాను. సో ఇది వెన్నుపోటు కాదా అంటే అసలు పొత్త వెన్నుపోట? బదిలీలు జరగట్లేదు అవసరమైనప్పుడు, అవసరమైన సందర్భంలో. IT raids జరగట్లేదు రాజకీయ శత్రువుల మీద. గతంలో జరిగాయి, ఇప్పుడు జరగట్లేదు. గతంలో బదిలీలు జరిగాయి, ఇప్పుడు జరగట్లేదు. అలాగే సీట్లు భారీగా తీసుకున్నారు, వ్యవస్థల సహకారం అందించట్లేదు, కార్పొరేట్ ఫండింగ్ సహకారం ఇంకా రాలేదు. మరి ఇది పొత్త వెన్నుపోట? అలాగే మేనిఫెస్టోలో మాకు సంబంధం లేదు, మేము కేంద్రంలో ఇచ్చాము, రాష్ట్రంలో ఇవ్వక్కర్లేదు అంటున్నారు. కానీ అది కాదు. పొత్తు పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా రాష్ట్ర మేనిఫెస్టోలో కూడా పాత్ర తీసుకోవాలి, బాధ్యత తీసుకోవాలి. మరి ఇది పొత్త వెన్నుపోట? సో ఒకవేళ పొత్త వెన్నుపోట అనేది ఎవరు ఆలోచించుకోవాలి? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారే ఆలోచించాలి. వాళ్ళిద్దరిదే ఆ పాపం పుణ్యం, మంచి చెడు, బాధ్యత, ఆ ఫలితం, ఆ పాజిటివా నెగిటివా ఏ ఫలితం వచ్చినా వాళ్ళదే బాధ్యత. వాళ్ళ పార్టీలు, వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులకు వాళ్ళ సమాధానం చెప్పుకోవాలి. రాష్ట్ర ప్రజలకు సమాధానం ఎప్పుడు చెప్పుకుంటారు? ఓడిపోతే వాళ్ళ రాష్ట్ర ప్రజలకు వాళ్ళ సమాధానం చెప్పక్కర్లా.
వాళ్ళ పార్టీలకు, వాళ్ళ లక్షలాది మంది వాళ్ళను నమ్మి ఉన్న పార్టీల కార్యకర్తలకు, నాయకులకు సమాధానం చెప్పుకోవాలి. బీజేపీతో ఎందుకు పొత్తు పెట్టుకున్నాము, అనవసరంగా మోసపోతే, ఒకవేళ వెన్నుపోటుకు గురైతే, లేదు పూర్తిగా గుడ్డిగా బీజేపీని నమ్మితే ఇంకా వాళ్ళు ఏం చేస్తారో అన్నిటికీ సహిస్తూ ఇంక పార్టీలను వాళ్ళలో విలీనం చేసేయడం మంచిది. మేబీ బీజేపీ కూడా అదే కోరుకుంటుందేమో. ఈసారి జనసేన అండ్ టీడీపీ ఓడిపోతే ఇంకా రెండు పార్టీలు ఉండవు, మా పార్టీలో విలీనం చేసేస్తే అప్పుడు మేము రాష్ట్రంలో వైసీపీకి అసలైన ప్రత్యర్థిగా మేమే మారతాము, అప్పుడు మా పవర్ ఏంటో మేము నెక్స్ట్ ఎన్నికల్లో చూపిస్తాము, సో ఇప్పుడు మళ్ళీ టీడీపీ గెలిస్తే పని అవ్వదు అని బహుశా బీజేపీ వాళ్ళు కోరుకుంటున్నారేమో, అది కూడా కావచ్చు. సో ఇది ఒక సెన్సిటివ్ టాపిక్కే, మేబీ చాలామందికి నచ్చకపోవచ్చు. పొత్తులో కూటమిలో నేనేదో చిచ్చు పెడుతున్నానో, నేను కూటమికి వ్యతిరేకమనో ఎవరికి వాళ్ళు అనుకోవచ్చు. కానీ నేను చెప్పింది అయితే అబద్ధం చెప్పలా, జరిగిన వ్యవహారాలే చెప్పా. నేను ఎప్పుడు చెప్పినా వైసీపీకి వ్యతిరేకంగా చెప్పినా, టీడీపీకి వ్యతిరేకంగా చెప్పినా నేనైతే ఫేక్స్ చెప్పను, ఏం జరిగాయో అవే చెప్తా. ఇంకా ఎవరిష్టం వాళ్ళది, దీన్ని ఎలా తీసుకుంటారో వాళ్ళ ఇష్టం వాళ్ళది. Thank you.